పోలవరం నియోజకవర్గం వేలేరుపాడు మండలంలో పెద్దవాగు కట్ట తెగడంతో వరద ముంపుకు గురైన గ్రామాలకు అండగా సహాయం నిమిత్తం కదిలిన ప్రభుత్వ యంత్రాంగం మేమున్నామంటూ కదిలిన జనసేన ఏడు మండలాల అధ్యక్షులు మరియు NDA కూటమి నాయకులు గత మూడు రోజులుగా భారీగా కురుస్తున్న వర్షానికి గాను అతలాకుతలమైన వేలేరుపాడు మండల ప్రజలకు వారి పరిస్థితి దృష్ట్యా పర్యటించిన ఆంధ్రప్రదేశ్ హౌసింగ్ మంత్రివర్యులు Kolusu Parthasarathy, Polavaram M L A Chirri Balaraju, Denduluru M L A Chintamaneni Prabhakar, Chintalapudi M L A Songa Roshan, joint collector I T D A joint collector I T D A P O మరియు అధికారులు పరిస్థితిని తెలుసుకుంటూ పర్యటించారు. మంత్రివర్యులు మాట్లాడుతూ పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయని, వీటికి తాగునీరు, మూడు పూట్ల భోజనం తప్పనిసరిగా అందించాలని, అలాగే హెల్త్ పరమైన సహాయం అందించాలని అధికారులను ఆదేశించారు. అలాగే పూర్తిగా ఇల్లు నష్టపోయిన వారి రిపోర్టు రెడీ చేయాలని, మేము వారికి ప్రభుత్వం నుండి అందాల్సిన సహాయం చేస్తామని తెలిపారు. ఎవరు భయభ్రాంతులకు గురి కాకండి, ప్రభుత్వం ఎప్పుడు మీకు తోడు ఉంటుందని భరోసా ఇచ్చారు.
ప్రజలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఎందుకంటే అనుకో అనుకోని ఉపద్రవం వచ్చేసి చాలా నష్టపోయారు. వాళ్ళు చాలా బాధలో ఉన్నారు. ఒకవేళ వాళ్ళు ఏదైనా పరుషంగా మాట్లాడినా కూడా మనం అడ్జస్ట్ చేసుకుని వాళ్ళకి కావాల్సిన వసతులు ఏర్పాటు చేయాల్సిందే. అన్నిటికంటే ముఖ్యమైనది ఫుడ్. ఈ ఫుడ్ ఏ విధంగా ఏర్పాటు చేస్తారు, ఎట్లా చేస్తారు అనేది మా మా ఆలోచన ఏంటంటే, ఎనిమిది విలేజెస్ ఉన్నాయి. ప్రతి విలేజ్కి ఒక చోట వంట వండేసి, మన స్కూల్స్లో కూడా ఈ కుకింగ్ ఏజెన్సీస్ ఉంటాయి. I think నాకు ఇప్పుడు సెలవు ఉందేమో ఆ స్కూల్స్కి అవైలబుల్గా ఉన్నారు కదా. ప్రతి విలేజ్కి వాళ్ళ దగ్గర యుటెన్సిల్స్ ఉంటాయి కాబట్టి మీరు ప్రతి విలేజ్లో ఇప్పుడు ఏంటి, వాళ్ళందరూ ఇక్కడికి రావాలంటే రారు. మీరు ఇది ఈ ఊరు ఈ ఊరు ఉంది మేడిపల్లి మేడేపల్లి మేడేపల్లి విలేజ్ ఉంది.
మేడం.
మేడేపల్లి విలేజ్కి మూడు నాలుగు హ్యామ్లెట్స్ ఉన్నాయి. సో ఆ హ్యామ్లెట్స్ వాళ్ళు వాళ్ళ ఇల్లు, వాళ్ళ మేకలు, వాళ్ళ పశువులు వదిలి ఇక్కడికి వచ్చి తింటారని ఎక్స్పెక్ట్ చేస్తే కరెక్ట్ కాదు.
ఆ రూమ్లో మాట్లాడకుండా ఆగమనండి.
ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం మోకాళ్ల లోతు నీటిలో ద్విచక్ర వాహనంపై చింతలపూడి